సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేటలో ఈరోజు భోగి పండుగ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామిదేవాలయంలో శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణం వేద పండితులు ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో బట్టిపల్లి వెంకటేశ్వరగౌడ్ దంపతులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అధిక సంఖ్యలో మహిళలు భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
ఎన్నాళ్ళకు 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 విన్నుడొచ్చినమ్మా, ఎన్నెన్నో చుక్కల్లో నన్ను మెచ్చినమ్మా, వెన్న పాలు ఆరగించి విన్నపాలు మన్నించి, వెన్న పాలు ఆరగించి విన్నపాలు మన్నించి వెండి వెన్నెల ముద్దులిచ్చినమ్మా.
కష్టాల కడలి పసిడి పడవాయనమ్మా, కళ్యాణ రాగ మురళి కళలు చిలికెనమ్మా.
మా కాపురాన మంచి మలుపు తిప్పినమ్మా.
వసుధైక కుటుంబమని గీత చెప్పెనమ్మా.
తప్పటడుగు తాండవాలు చేసినాడమ్మా, తన అడుగుల ముగ్గులు చూసి మురిసినాడమ్మా.
మన అడుగున అడుగేసి మనతోనే చిందేసి, మన అడుగున అడుగేసి మనతోనే చిందేసి మన తప్పటడుగులు సరిదిద్దినాడమ్మా. కంసారి సంసారిని కలిసి మెరిసెనమ్మా, కలకాల భాగ్యాలు కలిసొచ్చేనమ్మా.
హరిపాదం లేని చోటు మరుభూమేనమ్మా.
శ్రీపాదం ఉన్న చోట సిరులు విరియునమ్మా.
కృష్ణ హరే నమో కాలవిలాస కృష్ణ హరే ఆపదుద్ధారక కృష్ణ హరే నమో ఆనందవర్ధక కృష్ణ హరే లీలామానుష కృష్ణ హరే నమో కాలవిలాస కృష్ణ హరే గోవింద గోవింద కృష్ణ హరే నమో గోపిక వల్లభ కృష్ణ హరే గోవర్ధనోద్ధార కృష్ణ హరే నమో గోపాల గోపాల కృష్ణ హరే గోవింద గోవింద కృష్ణ హరే నమో గోవింద.
వెంట వసంతము జాడల చల్లుపై జాజర జాజర జాజ వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వసంతము. కామిని జంజిర నీకు కస్తూరి వసంతము మామూల పులికి వసంతము. కామిని జంజిర నీకు కస్తూరి వసంతము మామూల పులికి వసంతము. పునెల సరసములకు పొడి వసంతము సామజ గురుడనిపై జాజర జాజర జాజ. పునెల సరసములకు పొడి వసంతము సామజ గురుడనిపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము జాజరు చల్లేరునిపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము వాడల వాడల వెంట వసంతము. అందన ఆధరనిచే అమృత వసంతము సంగడి వెంకటేశ శ్రీగుడికి. అందన ఆధరనిచే అమృత వసంతము సంగడి వెంకటేశ శ్రీగుడికి. పొంగితిరతి చెమట ముట్టిన వసంతము సంగతాయి ముట్టడికి జజర జజర జజ. పొంగితిరతి చెమట ముట్టిన వసంతము సంగతాయి ముట్టడికి జజర జజర.
ఎదురు కట్నాన్ని ఆశించిన స్వామి దాన్ని ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాడు.
అంటే మేము కట్నం ఇచ్చినా అది అప్పులకే పోతాయి కదా, మనం తెలుసుకో.
పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, నీకు పేరు కుచ్చు సిగ్గువడి పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే.
పెండ్లి కూతురు.
యజ్ఞ యాగాదులతోనే ఈ భూమి అంతా కూడా వికసిల్లాలని ప్రార్థన చేస్తూ మూడవసారి తలంబ్రా.
గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. మన ఆండాలు వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా. కలికి నవ్వులే నీకు కపూర వసంతము, వరచూపు కలువల వసంతము. కలికి నవ్వులే నీకు కపూర వసంతము, వరచూపు కలువల వసంతము. కులికి మాట్లాడినది కుంకుమ వసంతము, జలమున చల్లేనిపై జాజర జాజర జాజ. కులికి మాట్లాడినది కుంకుమ వసంతము, జలమున చల్లేనిపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ.